మేమంతా ఒక్కటే. గత కొన్ని నెలలుగా మెగా కుటుంబం వర్సెస్ అల్లు కుటుంబం మధ్య నడిచిన కోల్డ్ వార్కు ముగింపు పడింది. తామంతా ఒక్కటే అనే సంకేతాలు ఇచ్చారు ఇరువురు. అయితే pushpa 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసులో అరెస్ట్ అయి మళ్లీ కొన్ని గంటల్లో జైలు నుంచి విడుదలైన allu arjun తన మామ ప్రముఖ సినీ నటుడు chiranjeeviని ఆదివారం కలిశారు. భార్య స్నేహారెడ్డి, పిల్లలు అయాన్, అర్షాతో కలిసి ఆదివారం మధ్యాహ్నం chiranjeevi నివాసానికి వెళ్లారు. మరో కారులో అల్లు అరవింద్ వారిని అనుసరించారు. ఈ క్రమంలో చాలా కాలం తర్వాత తమ ఇంటికి వచ్చిన allu arjunను chiranjeevi దంపతులు సాదరంగా ఆహ్వానించారు. అల్లుడు ఎలా ఉన్నావని అడుగుతూ allu arjunను chiranjeevi ఈ సందర్భంగా ఆలింగనం చేసుకున్నారు. అనంతరం అర్జున్ దంపతులు chiranjeevi పాదాలకు నమస్కరించారు. ఇరు కుటుంబాలు కలిసి భోజనం చేశాయి. ఆపత్కాలంలో తనకు, తన కుటుంబానికి అండగా నిలిచినందుకు, శనివారం రోజున ఇంటికి వచ్చి ధైర్యం చెప్పినందుకు chiranjeeviకి allu arjun కృతజ్ఞతలు చెప్పారు. గత 3 రోజులుగా జరిగిన పరిణామాలు, భవిష్యత్తు కార్యాచరణపై ఇరువురి మధ్య చర్చ జరిగినట్టు తెలిసింది. ఈ సందర్భంగా అర్జున్కు chiranjeevi పలు సూచనలు చేశారని సమాచారం. ఇక allu arjun జైలు నుంచి విడుదల చేయించేందుకు chiranjeevi అటు న్యాయపరంగా ఇటు రాజకీయంగా తను పలుకుబడి వాడారనే ప్రచారం, మెగా కుటుంబానికి allu arjunకు దూరం పెరిగిందనే వార్తల నేపథ్యంలో ఈ కలయిక ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే chiranjeeviతో భేటీ అనంతరం ఆయన సోదరుడు నాగబాబు నివాసానికి కూడా allu arjun దంపతులు వెళ్లారు. ముఖ్యంగా నాగబాబు allu arjun మధ్య ఏపీ ఎన్నికల సమయం నుండి చాలా రూమర్స్ వచ్చాయి. వీరిద్దరి మధ్య ఇండైరెక్ట్ గా చాలా తగాదా జరిగిందని, అందుకుగాను నాగబాబు పోస్టులు పెట్టడంపై కూడా చాలా అనుమానాలు వచ్చాయి.
ఇప్పుడు వీరిద్దరూ కలవడంతో అన్ని అనుమానాలకు ముగింపు పలికినట్లయింది. మరోవైపు ఎన్నో రోజులుగా అల్లు కుటుంబం వర్సెస్ మెగా కుటుంబం అంటూ సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ నడిచింది. మెగా ఫ్యాన్స్ అందరూ allu arjunను ట్రోల్ చేస్తూ వచ్చారు. ఈ వ్యతిరేకతతో pushpa 2 కలెక్షన్స్ కూడా కొన్ని చోట్ల తగ్గాయి. ఇప్పుడు అందరూ కలవటంతో మెగా అల్లు ఫ్యాన్స్ గొడవలకు ఫుల్ స్టాప్ పడ్డట్టు చెప్పుకోవచ్చు.